idtv మన ఉనికి మన వాణి.
హాయ్ హలో నమస్తే, నేను మీ సౌమ్య. natural star nani ప్రస్తుతం తన వరుస విజయాలతో టాలీవుడ్ను ఓ ఊపు ఊపేస్తున్నాడు. hit three సినిమాతో మరోసారి సూపర్ హిట్ సాధించిన ఆయన ఇప్పటికీ ప్రేక్షకులు తన అద్భుతమైన నటనతో మెరిపిస్తున్నాడు. ఇక ఇప్పుడు నాని మరిన్ని సినిమాలతో ఫుల్ జోష్లో ఉన్నాడు. ఈరోజు మనం నాని తాజా చిత్రాలకు సంబంధించిన ఆసక్తికరమైన వార్తలపై చర్చించబోతున్నాం. అలాగే paradise అనే కొత్త ప్రాజెక్టులో ఆయన పాత్ర గురించి కూడా మాట్లాడుకుందాం. natural star nani ఇటీవల వరుస విజయాలతో మంచి ఊపు మీదున్నాడు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం సినిమాలతో హిట్ల పరంపర కొనసాగించిన నాని తాజాగా hit three చిత్రంతో మరో ఘన విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. shailesh kolanu దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ రెస్పాన్స్ ను దక్కించుకుంది. ఈ సినిమాలో నాని చేసిన యాక్షన్ ప్రదర్శన ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దసరా తర్వాత మళ్ళీ మాస్ గెటప్ లో కనిపించిన నాని మరోసారి ప్రేక్షకులను మెప్పించాడు. ఇప్పటికే ఈ చిత్రం వంద కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్తో దూసుకెళ్తుంది. ఇకపోతే నాని తన తదుపరి ప్రాజెక్టులను కూడా శరవేగంగా పూర్తి చేసుకుంటున్నాడు. ప్రస్తుతం శ్రీకాంత్ ఉదయల దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు paradise అనే టైటిల్ను ఖరారు చేస్తూ ఇటీవల టీజర్ విడుదల చేశారు. ఇందులోనూ nani mass look లో కనిపించబోతున్నాడు. ఈ కాంబినేషన్లో గతంలో దసరా విడుదలై మంచి హిట్ సాధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ అదే జంట ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ బజ్ నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. కథానాయిక యువతలో మంచి క్రేజ్ తెచ్చుకున్న koyadhu lohar నటించనుందని టాక్. ఇటీవల ఆమె డ్రాగన్ సినిమాలో కనిపించి గుర్తింపు పొందింది. అంతకుముందు శ్రీ విష్ణు హీరోగా నటించిన అల్లూరి చిత్రంలో ఆమె నటించింది. ఇప్పుడు నాని సినిమాలో ఆమెకు ఛాన్స్ దక్కిందని వార్తలు వస్తున్నాయి. ఈ సమాచారం అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. త్వరలో ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు వెల్లడి కానున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.